హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే నేను మీకు బెల్లం పొడిని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకైతే ఈ టిప్ యూజ్ అవుతుంది కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ పొడిని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు టైం అయితే చాలా సేవ్ అవుతుంది. ముఖ్యంగా జాబ్ చేసే ఆడవాళ్ళకి టిప్ బాగా యూజ్ అవుతుంది. ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకొని బెల్లాన్ని వేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా దంచి పెట్టుకున్నాను కదా, అలా దంచి పెట్టిన బెల్లాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా పొడి చేసేసుకోవాలి. చూడండి, చాలా తొందరగా అయిపోయింది. అలా దంచి పెట్టడం వల్ల మనకి పొడి ఒక మూడే మూడు నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే, మనం ఎక్కువగా ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా, పూజలకి చలిబిడి పానకం చేస్తూ ఉంటాం కదా, చాలా తొందరగా చేసేయచ్చు, అప్పటికప్పుడు దంచే పని లేకుండా. మిక్సీ పట్టిన తర్వాత పొడి ఇలా వచ్చింది చూడండి. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక 15 నిమిషాలు అలా వదిలేసేయాలి. ఎందుకంటే కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదా మిక్సీ పట్టిన తర్వాత. అలా స్టోర్ చేసుకుంటే పొడి అయితే పాడైపోతుంది అనమాట. 15 నిమిషాలు అయిన తర్వాత ఎలా పొడి పొడిగా వస్తుందో చూడండి. ఇప్పుడు ఒక గాజు సీసా తీసుకొని మనం దీన్ని స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది 3 నెలల వరకు నిల్వ ఉంటుంది మనకి. అంతేకాకుండా ఎక్కువ పంచదార ఉపయోగించకుండా ఇలా బెల్లాన్ని అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. రోజుకి ఒక స్పూన్ 2 స్పూన్లైనా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. పాలల్లో బెల్లం పొడి కలుపుకొని తాగితే మనకి గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గుతుందని చెప్తారు. ఒకసారి ట్రై చేయండి. నేను తయారు చేసిన ఈ బెల్లం పొడి కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.